శ్రీ గురుభ్యో నమః. నా పేరు మారేపల్లి భువనేశ్వరి, హైదరాబాద్ నుంచి. ఈరోజు క్షీరాబ్ధి ద్వాదశి యొక్క ప్రాముఖ్యతను గురించి తెలుసుకుందాం. భారతీయ సంస్కృతిలో కార్తీక మాసానికి విశేష ప్రాధాన్యత ఉంది. కార్తీకం శివకేశవుల ఆరాధనకు చాలా ముఖ్యమైనది. శివుడికి రుద్రాభిషేకాలు, రుద్రపూజ, లక్ష బిల్వ దళాలతో పూజలు, అమ్మవారికి లక్ష కుంకుమార్చనలు విశేషంగా జరుపుతూ ఉంటారు. అలా విశేషార్చనలు జరిపే భక్తులకు సదాశివుడు ప్రసన్నుడై కొంగు బంగారంలా సంతోషం కలిగిస్తాడు. కాబట్టి ఆ స్వామికి అశుతోషుడు అని బిరుదు వచ్చింది. అలాగే ఆషాఢమాసం శుద్ధ ఏకాదశి రోజున క్షీరసాగరంలో యోగనిద్రకు ఉపక్రమించిన శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటాడు అని పురాణాలు పేర్కొన్నాయి. ఈ కార్తీక శుద్ధ ఏకాదశినే ఉత్థాన ఏకాదశి, ద్వాదశిని ఉత్థాన ద్వాదశి అంటారు. భారతీయ సాంప్రదాయంలో తులసికి అధిక ప్రాధాన్యముంది. దేవతార్చనకు తులసి దళం అతిశ్రేష్టం. తులసి మొక్క శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైనది. నువ్వుల్లో నూనెలాగా, పెరుగులో వెన్నలా, ప్రవాహంలో నీటిలాగా, ఇంధనంలో అగ్నిలాగా శ్రీ మహావిష్ణువు తులసి మొక్కలో నిగూఢంగా ఉంటాడు అని బ్రహ్మోపనిషత్తు తెలుపుతోంది. కార్తీక శుద్ధ ద్వాదశి వ్రతం విష్ణువుకు ఇష్టమైన వ్రతం. ఈ రోజున ఆవు కొమ్ముకు బంగారు తొడుగులు తొడిగి, ఆవు కాళ్లకు వెండి డెక్కలు తగిలించి, దూడతో సహా బ్రాహ్మణునికి దానమిచ్చి ఆ ఆవు శరీరం మీద ఎన్ని రోమాలున్నాయో అన్ని సంవత్సరాలు ఇంద్రలోకంలో స్వర్గసుఖాలను పొందుతారు. దూడతో సహా బ్రాహ్మణునికి ఆవు దానమిస్తే ఆ ఆవు శరీరం మీద ఎన్ని రోమాలున్నాయో అన్ని సంవత్సరాలు ఇంద్రలోకంలో స్వర్గసుఖాలను పొందుతారు. కార్తీక శుద్ధ ద్వాదశి రోజు యజ్ఞోపవీతాలు దక్షిణతో కలిపి బ్రాహ్మణునికి దానమిస్తే ఇహపర సుఖాలను పొందుతారు. ఈ రోజున బంగారు తులసి చెట్టు గాని సాలగ్రామాన్ని గాని బ్రాహ్మణునికి దానమిస్తే నాలుగు సముద్రాల మధ్య ఉన్న భూమిని దానం చేసిన ఫలితం లభిస్తుంది. ఈ ద్వాదశికి ఎన్నో కథలు ఉన్నాయి, పురాణ కథలు.
ఒక్కొక్క కథ ఒక్కొక్క పేరును తీసుకొచ్చింది. అలాగే కృతయుగంలో దేవతలు రాక్షసులు అమృతం కోసం క్షీరసాగర మదనాన్ని కార్తీక శుద్ధ ద్వాదశి నాడు చేసిన రోజు కనుకే ఈ ద్వాదశికి క్షీరాబ్ధి ద్వాదశి అని పేరొచ్చింది. ఈ రోజుని దామోదర ద్వాదశి అని కూడా పిలుస్తారు. అంతేకాదు, పుణ్యప్రదమైనది కాబట్టి పావన ద్వాదశి అని, అమృతం కోసం క్షీరసాగరాన్ని చిలికారు కనుక చిలుకు ద్వాదశి అని, అమృతం కోసం సాగరాన్ని మధించారు కనుక మదన ద్వాదశి అని వాడుకలో ఉంది. శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతంగా బ్రహ్మ ఇంద్రాది దేవతలతో కలిసి బృందావనానికి వెళ్ళారు అంటారు. అందుకే ఈ రోజుని బృందావని ద్వాదశి అని కూడా అంటారు. బృంద విష్ణువుల వివాహం అంటే గాంధర్వ వివాహం జరిగి బృంద తులసి చెట్టుగాను విష్ణువు సాలగ్రామం గాను అంటే శిలగాను ఒకరిని ఒకరు శపించుకున్న రోజు గనక బృంద ద్వాదశి అని అంటారు. యోగులు తమ చాతుర్మాస దీక్షను విరమించే పవిత్ర తిథి కాబట్టి యోగీశ్వర ద్వాదశిగాను కూడా ప్రాచుర్యం పొందింది. ఇంకా కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్ర నుండి మేల్కొని తొలిసారిగా మునులకు దేవతలకు క్షీరసాగరం నుంచి దర్శనమిచ్చినది ఈ ద్వాదశి నాడే. అలా శ్రీహరి క్షీరసాగరం నుండి దర్శనమిస్తున్నప్పుడు కొన్ని చినుకు చుక్కలు మునుల మీద దేవతల మీద చిలకరించబడ్డాయిట. అందుకే దీనికి చినుకు ద్వాదశి అని కూడా పిలువబడుతున్నది అని అనేక పురాణాలు చెప్తున్నాయి. క్షీరసాగర మథనములో జన్మించిన లక్ష్మీదేవిని శ్రీ మహావిష్ణువు దేవదానవ సమక్షంలో వివాహమాడతాడు. ఇంకా చాతుర్మాస్య వ్రతం ఆచరించిన సాధకులు కార్తీక శుద్ధ ద్వాదశి రోజు వ్రత సమాప్తి చేయటం ఆచారంగా వస్తోంది. ఈరోజు దీపదానం చేస్తే ఎంతో మహిమ కలిగినది అని చెప్పి ఎన్నో ఫలితాలు ఉన్నాయి అని కూడా తెలియచేశారు. అంటే ఈ ద్వాదశి రోజు దీపదానం చేస్తే ఉండేటటువంటి మహిమనేమిటో కూడా చెప్పారు. అది ఒక దీపాన్ని కనుక దానం చేస్తే ఉపపాతకాలు నశిస్తాయి. పది దీపాలని దానం చేస్తే మహాపాతకాలు నశిస్తాయి. వంద దీపాలు దానం చేస్తే శివ సాన్నిధ్యం లభిస్తుంది. వందకి పైగా దానం చేస్తే స్వర్గాధిపత్యం లభిస్తుంది. అంతేకాదు, ఈరోజు దీపదర్శనం లభిస్తేనే ఆయుర్దాయం, బుద్ధిబలం, ధైర్యం, సంపద ఇవన్నీ కలుగుతాయి.
ఈరోజు అంటే ఈ క్షీరాబ్ధి ద్వాదశి రోజు స్నాన సంధ్యలు చేశాక కల్పోక్త ప్రకారం నానావిధ వేద మంత్రాలతో గాని పురుష సూక్తం చేత గాని శ్రద్ధగా శ్రీ మహావిష్ణువును అర్చించాలి. మొదట పంచామృత స్నానం గావించి ఆ తర్వాత శుద్ధోదకములతో అభిషేకం చేసి శ్రీ మహావిష్ణువును స్వర్ణంతో వస్త్రాలతో అలంకరించి నానా విధములైన పుష్పాలతో ధూప దీపాలతో పూజించి నైవేద్యం పెట్టి దక్షిణ తాంబూలాదులను సమర్పిస్తే వారి సకల పాపాలు పోయి సమస్త సంపదలు సమకూరుతాయి. హైందవులు తులసికి ఉసిరికి ఎందుకంత ప్రాముఖ్యతని ఇచ్చారో చెప్పేందుకు ఆధ్యాత్మికమైన ఆరోగ్యపరమైన కారణాలు అనేకం కనిపిస్తాయి మనకి. ఇక క్షీరసాగర మదనాన్ని పరిశీలిస్తే ఆధ్యాత్మిక రహస్యాలు ఎన్నో గోచరిస్తాయి. అమృతం కోసం దేవదానవులిద్దరూ క్షీరసాగరాన్ని మధించిన ఘట్టం మనకి రామాయణ భారతాల్లోనే కాకుండా మిగతా పురాణాల్లో కూడా మనకు ప్రస్తావనకు వస్తుంది. అలా సాగరమదనం ద్వారా వచ్చిన అమృతాన్ని పంచుకోవాలి అన్నది దేవదానవుల నియమం. అందుకోసం నాగరాజు అయినటువంటి వాసుకుని తాడుగాను మందర పర్వతాన్ని కవ్వంగాను ఉపయోగించాలి అనుకున్నారు దేవదానవులు. ఈనాడు బీహార్లో భగల్పూర్ హైవేకి దగ్గరలో ఉన్నటువంటి ఎత్తైన గ్రానైట్ కొండే పురాణాల్లో పేర్కొన్న మందర పర్వతం అని కొందరి నమ్మకం. దానికి తగినట్టుగానే ఆ కొండ శిఖరం కవ్వం ఆకారంలో ఉంటుంది. ఇక సాగర మదనం కోసం మందర పర్వతాన్ని దన్నుగా కూర్మావతారం అంటే తాబేలు వెలసింది. అంటే ఆ పర్వతం సముద్రంలో కుంగిపోకుండా దాన్ని శ్రీ మహావిష్ణువు కూర్మావతారం ధరించి ఆ పర్వతాన్ని నిలబెట్టాడు. అంటే ఇక్కడ ఆంతర్యం ఏమిటి? కూర్మావతారం యొక్క ఆంతర్యం ఏమిటి అంటే అంటే తాబేలు కదా కూర్మావతారం అంటే తాబేలుది ఒక విచిత్రమైన ప్రవృత్తి. తనకి ఏదైనా హాని జరుగుతుంది అని తెలిసినప్పుడు లోపలికి ముంచుకుపోతుంది. బాహ్య ప్రవృత్తిగా ఉన్న ఇంద్రియాలన్నింటినీ విరమించుకోగలగడం ధ్యానికి ఉండే లక్షణం అని యోగం చెప్తోంది. ఈ విధంగా మనకి కూర్మావతారం వెనుక ఉన్న ఆంతర్యాన్ని తెలియచెప్పారు. అంతేకాదు, సర్పం వాసుకుని చుట్టారు కదా, ఆ సర్పం ఏమిటి? ఆ సర్పమేమో కుండలిని సూచిస్తుంది. అంటే మనిషిలో ఉండే మంచి చెడులే దేవదానవులు. మనిషి అంతర్ముఖుడై తనలో నిద్రాణంగా ఉన్న ఆధ్యాత్మిక శక్తులను మేల్కొల్పడానికి నిత్యం చేసే ప్రయత్నమే సాగరమదనం.
ఇంకా మనిషి తన అంతర్మథనాన్ని మొదలుపెట్టగానే మొట్టమొదట లభించేది సత్యము అనే గరళమే. అంటే మనకి సాగర మథనంలో మొట్టమొదట వచ్చింది గరళం, అంటే హాలాహలం విషం వచ్చింది. అంటే దీని వెనక ఉన్న ఆంతర్యం ఏమిటి అంటే మనిషి తన అంతర్మథనాన్ని మొదలుపెట్టగానే లభించేది సత్యము అనే గరళమే. దాన్ని అంగీకరించిన తర్వాత అధికారం అంటే ఐరావతం వచ్చింది, సంపద అంటే లక్ష్మీదేవి, ఆరోగ్యం అంటే ధన్వంతరి, కీర్తి అంటే చంద్రుడు, ఇవన్నీ వరుసగా లభిస్తాయి. వాటితో ఆగిపోకుండా అన్నింటినీ దాటుకుని వెళ్ళిన నాడు అమృతం దక్కుతుంది. అంటే ఇంత చేసినా చివరికి ప్రబలమైన బలహీనతలకు లొంగిపోతే మోహినిని చూసి అమృతాన్ని జార విడుచుకున్న దానవులలాగానే మనిషి కూడా దిగజారిపోతాడు. లేకపోతే మోక్షము అనే అమృతాన్ని సాధిస్తాడు అని ఈ సాగరం మదనం వెనుక ఉన్నటువంటి ఆంతర్యాన్ని ఎంత గొప్పగా మనకి తెలియచేశారో చూడండి. ఈ ద్వాదశిని బృందా ద్వాదశి అని కూడా అంటారు కదా. దీని వెనుక ఉన్నటువంటి గాథ ఏమిటి అంటే, పూర్వము కాలనేమి అనే రాక్షసుడికి గుణవతి అయిన ఒక కుమార్తె ఉండేది. ఆమె పేరు బృంద. కుమార్తెను జలంధరుడు అనే మరో రాక్షసుడికిచ్చి వివాహం చేశాడు. కొంతకాలానికి జలంధరుడు దేవతలపై యుద్ధానికి వెళ్ళాడు. దేవతలు అతన్ని జయించలేకపోయారు. అందుకు కారణం పతివ్రత అయిన బృంద అని గ్రహిస్తారు. ఆ విషయం శ్రీ మహావిష్ణువుకి తెలియచేస్తారు. బృంద ప్రాతి పాతివ్రత్యం చెడిపోతే కానీ జలంధరుణ్ణి జయించడం కష్టము అని గ్రహించిన విష్ణువు జలంధరుని రూపంలో బృంద దగ్గరికి వెళ్తాడు. వచ్చింది భర్తేనని భ్రమపడిన బృంద అప్పటిదాకా చేస్తున్న ధ్యానాన్ని వదిలేస్తుంది. దాంతో జలంధరుడు ఇంద్రుని చేతిలో మరణిస్తాడు. అది తెలిసి బృంద కోపంతో విష్ణువును సెలవు కమ్మని శపిస్తుంది. అంటే రాయి అమ్మని రాయి అయిపోమని శపిస్తుంది. విష్ణువు తన భక్తురాలైన బృందను అనుగ్రహించి ఆమె తులసి చెట్టుగా అవతరించి అన్ని లోకాల వారి చేత పూజలు అందుకుంటుంది అని వరమిచ్చి మోక్షాన్ని ప్రసాదిస్తాడు. ఆ విధంగా బృంద తులసి చెట్టుగా పూజలు అందుకుంటూ ఉంటుంది. అయితే చిలుకు ద్వాదశి అని కూడా అంటారు ఈ ద్వాదశిని. దాని వెనుక ఉన్నటువంటి గాథ ఏమిటి అంటే, దేవుడు ఏ తప్పు చేసినా కూడా అది సమాజ శ్రేయస్సు కొరకే అని భావించే మన భారత సంస్కృతిలో తప్పులు చేసిన రోజులు కూడా పవిత్ర దినాలే, పండుగలే.
కార్తీక శుద్ధ ద్వాదశిని చిలుకు ద్వాదశి అని వ్యవహరిస్తారు అని చెప్పుకున్నాం కదా. గృహిణులు ఈరోజు క్షీరాబ్ది శయన వ్రతాన్ని ఆచరిస్తారు. శ్రీ మహావిష్ణువు ద్వాదశి రోజు తులసి బృందావనానికి వస్తాడు అని ప్రతీతి. క్షీరాబ్ది శయన వ్రతంలో తులసిని విష్ణువును పూజించి దీపారాధన చేస్తారు. సూర్యాస్తమయం అనంతరం స్త్రీలు తులసి బృందలపై శ్రీ మహావిష్ణువు అంటే ఆ తులసి మొక్క దగ్గర శ్రీ మహావిష్ణువు యొక్క పటాన్ని కానీ విగ్రహాన్ని కానీ ఉంచి ఆచరించే వ్రతం వల్ల ఐదోతనం ప్రాప్తించి సుఖ సంపదలు కలుగుతాయి అని విశ్వసిస్తారు. ఎన్మూలే సర్వతీర్థాన్ని యన్మధ్యే సర్వదేవతాయై యదగ్రే సర్వవేదాశ్చ తులసి త్వాం నమామ్యహం అని. తులసి సాక్షాత్తు లక్ష్మీదేవి అవతారం. చిలుకు ద్వాదశి రోజు తులసి కోట వద్ద ఒక కర్రపాతి ఆకాశ దీపం వెలిగించాలి అని శాస్త్రం తెలుపుతోంది. కార్తీక శుద్ధ ద్వాదశి శివునికి కూడా ఇష్టమైనటువంటిది. ఆ ఇష్టమైన సోమవారం ఉత్తరాభాద్ర నక్షత్రం నక్షత్రంతో కలిసైనా లేదా శనివారం రేవతి నక్షత్రంతోనైనా కలిసి రావడం మంచిది అంటారు. అంటే ఈ కార్తీక శుద్ధ ద్వాదశి శివుడికి ఇష్టమైనటువంటి సోమవారం ఉత్తరాభాద్ర నక్షత్రం కలిసి లేదా శనివారం రేవతి నక్షత్రంతో కలిసైనా రావటం చాలా మంచిది అంటారు. ఒకవేళ సోమవారం ఉత్తరాభాద్రతో కలిసి వచ్చినటువంటి ఈ కార్తీక ద్వాదశిని హరవాసరం అంటారు. హరవాసరం. శనివారం రేవతి నక్షత్రయుక్తమైతే హరివాసరం అని అంటారు. హరవాసరం అంటే కార్తీక మాసంలో సోమవారం నాడు ఉత్తరాభాద్ర నక్షత్రంతో ద్వాదశి తిథి వస్తే దాన్ని హరవాసరం అంటే శివుడికి సంబంధించినటువంటిది అన్నమాట. హరవాసరం అని పిలుస్తారు. ఈ తిథిని శివునికి చాలా ఇష్టమైనదిగా పరిగణిస్తారు. హరివాసరం అంటే శనివారం నాడు రేవతి నక్షత్రంతో ద్వాదశి తిథి కనుక కలిసి వచ్చినట్లయితే దానిని హరివాసరం, హరి అంటే శ్రీ మహావిష్ణువు, హరివాసరం అంటారు. ఇది కూడా శివునికి ఇష్టమైన తిథిగా భావిస్తారు. కార్తీక మాసంలో కమలాక్షుడైన శ్రీహరిని కమలాలతో పూజించే వారి ఇంట కమలవాసిని అయిన మహాలక్ష్మి స్థిరంగా ఉంటుందట. శ్రీహరిని తులసి దళాలతో జాజిపూలతో పూజించిన వారికి పునర్జన్మ ఉండదట.
క్షీరాబ్ధి ద్వాదశి మహత్యాన్ని భాగవతంలో అంబరీషుని కథ మనకి తెలియచేస్తుంది. శక్తి సామర్థ్యాలతో పాలిస్తూ సిరి సంపదలకు ఏమాత్రం పొంగిపోకుండా కేవలం విష్ణు పాద చరణమే శాశ్వతమని భావించే అంబరీష చక్రవర్తి ద్వాదశి వ్రతాన్ని అత్యంత నియమనిష్టలతో ఆచరించాడు. కాళిందీ నదిలో పుణ్యస్నానం చేసి మధువనంలో శ్రీహరికి అభిషేకాన్ని నిర్వహించి మహిమాన్వితమైన ఆరు వేల కోట్ల పాడిగోవులను బ్రాహ్మణులకు దానం చేశాడు. బ్రాహ్మణులకు మృష్టాన్న భోజనం వడ్డించి తాను కూడా వ్రతదీక్షను సంపన్నం చేసి భోజనానికి సిద్ధపడుతున్న సమయంలో దుర్వాస మహర్షి అక్కడికి విచ్చేశాడు. దివ్యమైన ఆ సమయంలో దుర్వాసుని రాకను పవిత్రంగా భావించిన అంబరీషుడు ఆయనను తన ఆతిథ్యం స్వీకరించమని అర్థించాడు. అందుకు దుర్వాసుడు తాను కాళిందిలో స్నానం చేసి వస్తానని చెప్పి శిష్య బృందంతో సహా వెళ్ళాడు. నదిలో స్నానం చేస్తూ పారవస్యంతో దుర్వాసుడు పరధ్యానంలోకి వెళ్ళిపోయాడు. ద్వాదశి గడియలలో భుజిస్తే గాని వ్రతఫలం దక్కదు కాబట్టి పండితులతో అంబరీషుడు సమాలోచనలు సాగించాడు. దూర్వాసుడు నా అతిథి నా అతిథి, అతనికి మర్యాదలు చేయటం నా విద్యుక్త ధర్మం. మహర్షి భుజించకుండా నేను భోజనం చేస్తే అతని ఆగ్రహానికి శాపానికి గురవుతాను. అయితే ద్వాదశి గడియలలో నేను పారణం చేయకపోతే వ్రతఫలం దక్కదు, విష్ణువు కృప వర్షించదు. శాపం కంటే ఆయన అనుగ్రహమే ముఖ్యం కాబట్టి ద్వాదశి గడియలలో శుద్ధ జలాన్ని సేవించి ఉపవాస దీక్ష ముగిసినట్లు అవుతుంది. ఆ విధంగా నేను జలాన్ని సేవిస్తాను అని చెప్పి సమాలోచనం చేస్తాడు అంబరీషుడు. అతిథిని గౌరవించినట్లు అవుతుంది. ఒకవేళ అప్పటికీ ఆయన ఆగ్రహించి శపిస్తే అది పూర్వజన్మల ఫలంగా భావించి భరిస్తాను అని తన మనసులో శ్రీహరిని త్రికరణ శుద్ధిగా ధ్యానించి కేవలం జలాన్ని సేవించి ముని రాక కోసం ఎదురుచూస్తున్నాడు. ఇందులో నదీ స్నానం ముగించుకుని వచ్చినటువంటి దూర్వాసుడు జరిగింది తన దివ్య దృష్టితో గ్రహించి రాజు చేసింది మహాపరాధంగా భావించాడు. తనకు ఘోరమైన అవమానం జరిగిందని కోపోద్రిక్తుడై జటాజూటం నుంచి ఒక కృత్యను సృష్టించి అతనిపై ప్రయోగించాడు. ఈ పరిణామానికి భయపడిన అంబరీషుడు శ్రీ మహావిష్ణువును శరణు వేడాడు. భక్తవత్సలుడైనటువంటి హరి రాక్షసులకు మృత్యుసూచకమైన ధూమకేతువు ధర్మసేతువు అయినటువంటి తన సుదర్శన చక్రాన్ని ఆ కృత్యపై ప్రయోగించాడు. ఆ సుదర్శన చక్రం క్షణాల్లో దూర్వాసుడు సృష్టించిన కృత్యను దహించి దురహంకారి అయిన దూర్వాసుని వెంబడించింది.
సుదర్శన చక్ర జ్వాలలు నుంచి దూర్వాసుని రక్షించడం ఎవ్వరి తరం కాలేదు. తనను రక్షించమని బ్రహ్మను దూర్వాసుడు ప్రార్థించగా దుర్దాంత మహాదురితాలను మర్దించే సుదర్శన చక్రం నుంచి రక్షించబడాలి అంటే కేవలం విష్ణుమూర్తికే సాధ్యమని, ఆయననే శరణు వేడటం మంచిది అని విధాత సూచించాడు. దీంతో శ్రీహరి చెంతకు చేరుకున్న దూర్వాసుడు తన అపరాధాన్ని మన్నించి రక్షించమని వేడుకున్నాడు. దానికి శ్రీహరి, నేను భక్తులకు సదా దాసుడను. తమ భక్తి పాశాలతో నన్ను భక్తులు వారి హృదయాలలో బంధించి ఉంచుతారు. భక్తుల నిష్టలు చెరపబడటం చేతనే సుదర్శన చక్రం నిన్ను వెంటాడింది. నిన్ను ఈ సమయంలో రక్షించగలిగిన వ్యక్తి కేవలం అంబరీషుడు మాత్రమే అని తెలియచేశాడు. శ్రీహరి సూచనతో దూర్వాసుడు అంబరీషుని వద్దకు వెళ్ళి తనను మన్నించమని అడిగాడు. ప్రశస్తమైన క్షీరాబ్ధి ద్వాదశి దీక్షలో ఉన్న నిన్ను బాధించినందుకు నాకు తగిన శాస్తి జరిగింది అని మహర్షి అనగానే, దీనికి అంబరీషుడు, ఓ మహర్షి, ఈరోజు జరిగినవన్నీ భగవత్ సంకల్పాలేనని చెప్పి శ్రీహరి ప్రార్థించడంతో తిరిగి చక్రం విష్ణు సన్నిధికి చేరింది. అంబరీషుని ఆతిథ్యానికి సంతుష్టుడైన దూర్వాసుడు, ఈరోజు లోకాలన్నింటికీ నీ భక్తి గొప్పదనం ఘనమైన రీతిలో వెల్లడైంది. క్షీరాబ్ధి ద్వాదశి పుణ్యతిథి రోజు నీ కథాశ్రవణం చేసినటువంటి వారు ద్వాదశి పుణ్యాన్ని, విష్ణు సాయుధ్యాన్ని పొందుతారు అని అనుగ్రహించాడు. ఈ రోజున తులసిని పూజించాలి. తులసి కోట ముందు ఐదు పద్మాలు వేసి దానిపై దీపాలు వెలిగించి తులసిని లక్ష్మీనారాయణ సమేతంగా పూజించాలి. ఐదు రకాల నైవేద్యాలు, ఐదు రకాల పండ్లు, తాంబూలాలను సమర్పించాలి. ఈ విధంగా క్షీరాబ్ధి ద్వాదశి యొక్క వ్రతాన్ని, పూజని, నియమాల్ని పాటించాలి అని చెప్పి మనకి పురాణాలు తెలియచేస్తున్నాయి. ఇంకా తిరుమలలో శ్రీవారి సేవలో దీనికో విశిష్టత ఉంది. ప్రతి ఏటా కార్తీక శుద్ధ ద్వాదశి నాడు నిర్వహించే వేడుకను కైసిక ద్వాదశి అంటారు. చూసారా ఈ ద్వాదశికి ఎన్ని పేర్లున్నాయో? శ్రీదేవి భూదేవి సమేత ఉగ్ర శ్రీనివాసమూర్తి తిరువీధులలో ఊరేగుతారు. ఏడాదిలో రెండుసార్లు మాత్రమే, అంటే క్షీరాబ్ధి ద్వాదశి, ముక్కోటి ద్వాదశి వేకువజామున గర్భాలయం దాటి నాలుగు మాడ వీధుల్లో ఊరేగి సూర్యోదయానికి ముందే ఆలయానికి చేరుకుంటారు. ఎందుకంటే సూర్యకిరణాలు సోకితే ఉగ్రత్వం వస్తుంది అంటారు. అందుకని సూర్యోదయానికి ముందే ఆలయానికి చేరుకుంటారు. అంత విశిష్టత కలిగినది ఈ క్షీరాబ్ధి ద్వాదశి.
అంత పవిత్రమైనది ఈ క్షీరాబ్ధి ద్వాదశి. కనుక ఆ శివకేశవుల యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.